ఇంతకుముందు మనం కట్ చేసుకున్న బ్లౌజ్ ఉంది కదండి, దాన్ని ఎలా కుట్టాలో ఇప్పుడు చూసుకుందాం. వెనక పైది కింద లైనింగ్ పై పీస్ అండి. ఇట్లా కుట్లు వేసుకోవాలి మనం. అంతా ఇట్లా రౌండ్గా కుట్టేసుకోవాలి. ఇలా మనం మొత్తం రౌండ్గా కుట్లేసుకోవాలండి. దాని తర్వాత బ్యాక్ టక్స్ ఉంటాయి కదా, అది గల్లకు కొంచెం దగ్గరగా 3 ఇంచెస్ వరకు తీసుకోవాలండి. ఇట్లా గల్ల సైడే తీసుకోవాలి. ఇలా మనం నడుం పట్టి ఇలా వేసుకోవాలండి. వెనకాల ఉంటుంది కదా నడుం పట్టి, కిందకు ఒక కుట్టేసినాక మళ్ళీ పైనుంచి కూడా కుట్టేసుకోవాలి. మనకి ఇక్కడ పీస్ సరిపోలేదు కదా ఇంతకుముందు, దాన్ని ఇలా వేరే పీస్ తోటి మనం కుట్టుకోవాలి, జాయిన్ చేయాలి. ఇలా పైనుంచి ఇలా మలిచి కుట్టేసుకోవాలి. చూడండి ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇలా కట్ చేసుకుంటే అయిపోయింది. ముందు పార్ట్ కదండి ఇది, లైనింగ్ పై పీస్ జాయిన్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా పై పార్ట్ను లైనింగ్ పీస్ జాయిన్ చేసుకోవాలి మనం. చేసుకున్నాక ఇప్పుడు ముందట టక్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవడం చూపిస్తానండి. ఇలా దీనికి ఇలా మధ్యలో భాగం చూసుకోవాలండి ఫస్ట్. మధ్యలో భాగానికి ఇలా 2 ఇంచుల వరకు తీసుకోవాలి. కింద నుంచి ఇటు 3 ఇంచులు వస్తుంది, ఇటు తీసుకోవాలి. తర్వాత ఇట్లా టక్స్ తీసుకోవాలి. ఇలా కొంచెం ఇది ఇంచు వరకు ఇట్లా గ్యాప్ ఉంచి కుట్టు వేసుకోవాలి. చూడండి ఇట్లా ఇలా మలుచుకొని ఇంచు గ్యాప్ పెట్టుకోవాలండి.
ఇది కొంచెం క్రాస్ కట్ చేసుకోవాలి ఇలా. తర్వాత నెక్స్ట్ ఇది చూసారు కదండి, ఇలా టక్స్ అనేది మనకు నీట్గా ఇట్లా వస్తుంది. ఇట్లా రావాలి మనకు. ఇక్కడ ఇట్లా త్రికోణం ట్రయాంగిల్ లాగా రావాలి. మనం ఇంతకుముందు కట్ చేసుకున్నాం కదా సేఫ్ పట్టీలు, అవి ఈ విధంగా వేసుకోవాలి. ఫస్ట్ కింద లైనింగ్ వేసుకొని పైనుంచి పై పీస్ తీసుకోవాలి. ఈ విధంగా కింది పీస్ ఉంటుంది కదండి చీర పీసు, దాన్ని ఇలా మలుచుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం కుట్టుకున్న ముందు భాగాన్ని ఈ సేఫ్ దీన్ని ఇలా పెట్టుకొని ఇలా ఇప్పుడు మనం ఇలా లోపల నుంచి కుట్టేసినాం కదా, ఇప్పుడు దీనిపై నుంచి ఇలా క్లాత్ అంతా ఎటు సైడ్ ఉంచాలండి. పై కింది క్లాత్ అంతా పైనుంచి మనం ఇలా కుట్టేసుకోవాలి. మనం ఉక్సుల పట్టి వేసుకుందామండి. ఇప్పుడు రైట్ సైడ్ దానికి ఉక్సుల పట్టి వేసుకోవాలి ఎప్పుడైనా. ఇది రైట్ సైడ్ భాగం కనుక ఉక్సుల పట్టి వేసుకొని దీని కింద కొంచెం చిన్నగా కుచ్చులాగా పెట్టుకోవాలి. ఇలా దాన్ని తిప్పి ఇట్లా వేసుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉంది కదా ఇది, దీన్ని పీస్ తీసేసి రౌండ్గా చేసుకోవాలి నెక్ అనేది. ఓకేనా? ఇటు సైడ్ కూడా కొద్దిగా నీట్గా షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ భాగానికి కాజా పట్టి వేసుకుందామండి. ఇలా మలుచుకొని కాజా పట్టి అనేది వేసుకుందాం. ఇది ఇలా ఉంది కదా, దీన్ని కరెక్ట్ షేప్ చేసుకోవాలి మనం.
రెండు పార్ట్లు మనం పెట్టి చూసుకున్నాము. కొద్దిగా ఇది ఎక్స్ట్రా ఉంది కదా, ఇది కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముందటి పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ముందటి పార్ట్ వెనుక పార్ట్ జాయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియో మిగతాది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.